అండ్ దాసరి గారు ఆయన చనిపోయినప్పుడు ఆయన కనీసం చూడ్డానికి కూడా రాని వాళ్ళ మీద మీ అభిప్రాయం ఏంటి?
అది వాళ్ళ సంస్కారం, వాళ్ళ విజ్ఞత, అంతే.
మీరు ఎప్పుడు ప్రతి దాంట్లో, ప్రతి స్టేజ్ షో స్టేజ్లో కావచ్చు, ప్రతి ఎక్కడైనా ఒక చిన్న ఫంక్షన్లో కావచ్చు, వన్ మ్యాన్ షోగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు ఎందుకు? మీరే అంతా అన్నట్టుగా వన్ మ్యాన్ షోగా ఎక్కువ మీరు ప్రిఫర్ చేస్తారు ఎందుకు? మీరే ఎక్కువగా మాట్లాడాలనడానికి లేదా మీరే వన్ మ్యాన్ షోగా ఉండడానికి ఇష్టపడతారు?
నాకు అర్థం కాదు ఆ ప్రశ్న.
అంటే ఎక్కడ ఎక్కడ మీరు సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తాను, మీరు ప్రతిదీ అందరిని అంటే ఒక మనకు ఎంతమంది అయినా గొప్ప వాళ్ళు ఆత్మీయంగా ఉండొచ్చు. సపోజ్ మీరు రజనీకాంత్ గారు ఆత్మీయులు, బట్ ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు వాళ్ళని వాడు వీడు అని సంబోధిస్తుంటారు మీరు. అంటే మీకన్నా చ చనువు అన్నది పబ్లిక్ చూపిస్తుంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది నేను.
ఎన్టీ రామారావు గారు మహానుభావుడు ఒక ఫంక్షన్లో నేను చంద్రబాబు చంద్రబాబు అంటుండేవాడిని, నన్ను మోహన్ బాబు అన్నా అనేవాడు. చంద్రబాబు నాయుడు గారు అని అన్నాను.
ఓకే.
నా దగ్గర వీడియో ఉంది. గబక్కన మైక్ లాక్కొని ఆయన ఆ వేదిక మీద నేను, దాసనారాయణ గారు, రజనీకాంత్, రాఘవేంద్రరావు ఉన్నారు. అల్లరిపల్లి ఏదో
ఓకే.
గబక్కన మైక్ లాక్కున్నాడు ఆయన. ఏమది కొత్తగా మీరు ఏదో గారు అంటున్నారు? అది కదన్నయ్య, ఏమది నన్ను ఎన్టీ రామారావు అనలేదు కదా అన్నయ్య రామారావు గారు అన్నారు.
Okay.
ఏమి వారుకున్న చదువు తప్పే ఉంది అన్నాడు. ఆయన అన్నాడని అలా కాదు, I give respect.
Okay.
Any ముఖ్యమంత్రి అయినా ఎవరైనా గౌరవిస్తాను. చంద్ర చంద్రబాబుని వాడు అని సంబోధించనే తప్పది, చంద్రబాబును సంబోధిస్తారు.
Okay.
రజనీకాంత్కు నాకు ఇంకో అంబరీష్ అని మేమంతా స్నేహితులు కాబట్టి సహజంగా అది అది తప్పు అని అనడానికి మీరెవరు?
ఓకే. నేను అంటే వా ఓకే.
వాడికి నాకు ఇష్టమైనప్పుడు, మా ఇద్దరికి ఇష్టమైనప్పుడు మీరెవరు?
ఓకే.
తప్పు.
అంటే వా సపోజ్
అసభ్య పదజాలం వాడినప్పుడు తప్పు, స్నేహపూర్వకంగా వాడు వీడు అని అంటే తప్పులేదు.
అవును.
రజనీకాంత్ నన్ను ఒకసారి దొంగనా కొడుకు అన్నాడు రామారావు గారిని పక్కన పెట్టుకుని పబ్లిక్లో
ఏది పబ్లిక్ ప్లాట్ఫామ్లోనా? ఓకే. ఓకే.
సరదాగా. రామారావు గారు ఓరు పగలపడి నవ్వాడు ఆయన. అంటే అది సరదాగా వాడు అంటూ ఉంటాడు, we love అంత అది తప్పెట్టు అవుతుంది.
అంటే ఇప్పుడు మీరు అన్నది మామూలుగా పబ్లిక్లో ఉన్నప్పుడు కాదు, పబ్లిక్ ప్లాట్ఫామ్లో అన్నాడా స్టేజ్ మీద కానీ?
మేము ఫంక్షన్ చేస్తుంటే సరదాగా అన్నాడు.
ఓకే. ఓకే.
నేను అది అది మర్చిపోయాం, మీరు అడుగుతున్నారు కానీ మేము ఆత్మీయులు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాం.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మీకు గురువు గారైన దాసరి గారు కూడా మిమ్మల్ని నాకు తెలిసి స్టేజ్ మీద ఎప్పుడు వాడు వీడు అని సంబోధించలేదు ఆయన.
ఒక సందర్భంలో ఎప్పుడైనా మోహన అని దాందే ఉంది, అలా ఆయన ఒరే అంటే సంతోషం నాకు.
ఓకే. అంటే నేను మాట్లాడేది ఏంటంటే రజనీకాంత్.
రాఘవేంద్ర గారు నన్ను సోదర అంటాడు. ఇంకా అదే టాపిక్ వదిలేవాడిని గురించి మనం.
ఓకే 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 అది ఇంకొకటి డై డైరెక్టర్స్ విషయానికి వస్తే రామ్ గోపాల్ వర్మ గారు, ఆయన ఎవరి మాట వినడు, మీరు అదే పరిస్థితి. ఇద్దరు కలిసి ఎలా ట్యూన్ అయ్యారు ఒక ప్రాజెక్ట్ రౌడీకి?
రామ్ గోపాల్ వర్మ గారు ఎవరి మాట వినడనే సంగతి మీరు వాపసు తీసుకోండి అని ఎలా అనుకుంటారు?
ఎవరి మాట వినడు?
వినండి, నేను కూడా ఎవరి మాట విన్నని ఎట్లా అనుకుంటారు?
ఓకే.
వినదగు ఎవరు చెప్పిన రామ్ గోపాల్ వర్మ మదరు, సిస్టరు, వాళ్ళ నాన్నగారు, ఆ ఫ్యామిలీ నాకు బాగా ఇష్టం. నాకు సన్నిహితుడు ఆయన, ఆయన కుమారుడు.
ఓకే.
రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లో మేము రౌడీ చేసాం. We are successful. మేము పెట్టిన డబ్బు మాకు వచ్చింది. విపరీతమైన లాభాలు వచ్చినప్పుడు ఓహో అంటారు. More than that, Ram Gopal Varma direction, hats off to him, the greatest talented fellow.
Yeah
కాబట్టి ఎవరి మాట వినడం అనుకోవద్దు. మీ ఇద్దరం సబ్జెక్టులో కూర్చున్నప్పుడు అడిగేవాడు, నేను ఇలా చెప్పేవాడు, నచ్చితే బాగుందనేవాడు, లేదా లేదు లేండి అనేవాడు.
ఓకే, ఆ వర్డ్ వాపస్ తీసుకుంటున్నాను. ఏది ఎవరి మాట వినడు కాదు, స్ట్రైట్ ఫార్వర్డ్ అంటే ముక్కుసూటిగా ఉంటాడు, తనకు నచ్చింది తను తనకు నచ్చిందే చేస్తుంటారు. మీరు అంతే. అలాంటి వ్యక్తులు ఇద్దరు ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎక్కడో క్లాష్ వస్తుంటుంది. అలాంటిది ఎప్పుడు మీ మధ్య?
క్లాష్ రాలేదు, రాదు, రాబోదు.
ఓకే. అండ్ ఒక హీరో మా మనకు సౌత్లో ఉన్నది ఏంటంటే ఒక హీరో కూతురు హీరోయిన్గా రావడం అన్నది ఫ్యాన్స్ ఒప్పుకోరు అన్నది ఒక చిన్న ఒక ఇది ఉంది, ప్రాబ్లం ఉంది. అది మీరు ఎంతవరకు ఎంకరేజ్ చేస్తారు? చేస్తారా చేయరా?
ఫ్యాన్స్ ఒప్పుకోకపోతే ఆ అమ్మాయికి ఫస్ట్ పిక్చర్కి అవార్డులు వచ్చినాయి, శభాష్ అనిపించుకున్నది. అట్లా ఏమీ లేదు.
హీరో కొ
హీరో కూతురు అంటే హీరో చాలా గొప్పోడా? ప్రజల్లో నుంచి వచ్చినడేగా.
హీరో కొడుకులను ఎంకరేజ్ చేస్తారు, హీరో కూతురులను అంత ఎంకరేజ్ చేయరు మన ఫ్యాన్స్.
లేదే. మా విష్ణువర్ధన్ బాబును ఐపీఎస్ చదవమన్నాను. Is ఇంజనీరింగ్లో first class student, national player ఆడాడు బాస్కెట్బాల్. విష్ణు తెలియదు, గొప్పలు చెప్పుకోను నేను.
అదే అదే
విష్ణు నేషనల్ ప్లేయర్గా ఆడాడు బాస్కెట్బాల్ జేఎన్టీ యూనివర్సిటీలో. Number one student, nine to five nine to four.
Okay
Manoj cricket ఆడాడు. వీళ్ళు ఆడారు. మనోజ్ని నటుడు అనుకున్నాను, విష్ణుని ఐపీఎస్ చేద్దాము మంచి ఆఫీసర్ అనుకున్నాను. కానీ వాడికి నటన మీద ఇంట్రెస్ట్ ఉన్నాడు. అమ్మ చెప్పాడు, నీ ఇష్టం నీదన్నా, అంతేగాని నా నా తర్వాత నా వంశంలో ఉండేవాళ్ళు ఆర్టిస్టులు అవ్వాలి అని కలలో కూడా ఊహించడా.
okay okay ఓకే
ఇది కాకతాళీయం, ప్రకృతికి తెలుసు.
ఓకే.
మీరు మ్, మీ కూతురికి భయపడుతుంటారా?
ఎవరికి?
మీ కూతురికి
ఓన్లీ ఆ అమ్మాయికే భయపడతా
ఏ విషయంలో?
అన్ని విషయాల్లోనూ. నా మీద రాక్షసులాగా ఉంటుంది
<laughs> ఒకటి ఎగ్జాంపుల్.
అన్నీ. ఆ అంటే ఊ అంటే కోపం ఆ పిల్లకి, నా కోపం ఆ అమ్మాయికి వచ్చింది. ఇంకెవరికి భయపడను. అంత భయపడతాను, అంత ప్రేమిస్తాను.
అంటే భయ- ఒక ఎగ్జాంపుల్ చెప్పండి, దేనికి భయపడతారు?
ఏదైనా ఒకటి వెయ్యి ఉంటాయి.
ఉమ్,
రోజులో ఒక పదిసార్లు మాట్లాడితే తొమ్మిది సార్లు విసు నన్ను భయపెడుతుంది, విసుక్కుంటుంది.
ఉమ్. మీకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు సార్?
గర్ల్ ఫ్రెండ్స్ పెళ్లి కాకముందు ఉండేవాళ్ళేమో.
ఉమ్,
నేను శ్రీరామచంద్రుడు అని చెప్పను,
ఉమ్,
పెళ్ళైన తర్వాత ఏకపత్ని వ్రతుడు అని చెప్తాను.
ఉమ్,
మీరు ఏ క్వశ్చన్ వేయాలి, ఏ ప్రశ్న వేయాలి, ఏ ప్రశ్న వేస్తే ప్రజలకు బాగుంటుందని వేయకుండా పర్సనల్కు వెళ్ళారు.
ఉమ్, ఉమ్.
నేను మిమ్మల్ని అడుగుతాను, మీరు లేదా, మీరు సత్యశీలురా, చదువుకునేటప్పుడు ఏ అమ్మాయిని చూడలేదా?
<laughs>
బట్ ఇబ్బంది పెట్టలా, ఏ అమ్మాయిని నేను ఇబ్బంది పెట్టలా.
ఎస్ ఎస్ ఓకే.
ఆ అమ్మాయికి ఇష్టమయ్యి నాకు ఇష్టమైనప్పుడు ఫ్రెండ్ అవ్వచ్చు తప్ప ఒక అమ్మాయిని బలవంతం చేయడం, ఫోర్స్ చేయడం, ఫోర్సుగా వెంటబడడం, టార్చర్ చేయడం, వాళ్ళని కూడా కాల్ చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే అదే. ఉమ్. సో ఏదున్నా పెళ్ళికి ముందే జరిగింది.
పెళ్ళైనా జరగలేదు, మళ్ళీ మళ్ళీ వేస్తున్నారు. తలకేస్తే ఈ మధ్యనే ఒక అతను చేశాడు, తలకేస్తే మనకు, మనకేస్తే తలకని. పర్సనల్గా డీప్గా ఉండేవాడు మీరు చెప్పగలరా?
ఓకే.
ఒక ఒక పత్రికాధిపతి అనవచ్చు, మీరు ఒక టీవీ అధినేతగా ఉండొచ్చు, మీ ఛానల్కి మీరు అధినేతగా ఉండొచ్చు. మిమ్మల్ని కూడా నేను ఇంటర్వ్యూ చేస్తాను, దిమ్మ తిరిగి మళ్ళా భోజనం కూడా చేయలేరు.
ఉమ్.
తర్వాత మీ ఇంటికి నీ మీ వైఫ్ కూడా రానివ్వదు.
<laughs>
అలా అడగగలను నేను. మరి మీరు మమ్మల్ని వేస్తారు, మేము మిమ్మల్ని వేయకూడదు.
ఆ, అవునా?
మీరేమైనా దేవుళ్ళ?
ఏం కాదు అసలు.
మీరేమి ఇలా వేయచ్చు అంటే మీరు సత్యశీలురా, శ్రీరామచంద్రుడా, సత్యహరిశ్చంద్రుడా?
కాదు, లేదు
కాదు, మీకు కూడా ఎన్నో ఉన్నాయి. మేమేందుకు ఖాళీగా దొరుకుతామని ఖాళీగా లేము. నటులు ఖాళీగా ఉండడు. ఏదో వేద్దాం, ఒక సంచలనం క్రియేట్ చేద్దాం, అదే టీవీలో ఇరవై సార్లు వేద్దాం అని మీ మీ ప్రశ్న అది.
లేదు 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 లేదు.